Audio Jungle.
Welcome to T J nine news. Annamayya జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గ్రూప్ రాజకీయాలతో సతమతమవుతుంది. తంబళ్లపల్లిలో మూడు గ్రూపుల మధ్య పచ్చగడ్డి వేస్తేనే భగ్గుమంటుంది. యువనేత మంత్రి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపే బ్యానర్లను విస్తృతంగా ఏర్పాటు చేశారు. ఆ బ్యానర్లను గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. బి కొత్తకోట తంబళ్లపల్లి మండలంలో ఏర్పాటు చేసిన బ్యానర్లను చించివేయడంతో గ్రూప్ రాజకీయాలు బయటపడ్డాయి. మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ అనుచరులు ఏర్పాటు చేసిన బ్యానర్లను మరో వర్గం నాయకులు చించేశారని ఆరోపిస్తున్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయచంద్రారెడ్డిని ప్రకటించినప్పటి నుండి గ్రూప్ రాజకీయాలు తలెత్తాయని సమాచారం. శంకర్ వర్గం ఏర్పాటు చేసిన బ్యానర్స్తో పాటు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండ్రెడ్డి వర్గం ఏర్పాటు చేసిన బ్యానర్లు కూడా తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయచంద్రారెడ్డిని ప్రకటించినప్పటి నుండి గ్రూప్ రాజకీయాలు తలెత్తాయని సమాచారం. శంకర్ వర్గం ఏర్పాటు చేసిన బ్యానర్స్తో పాటు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండ్రెడ్డి వర్గం ఏర్పాటు చేసిన బ్యానర్ల మధ్య కూడా గొడవ జరిగింది. తంబళ్లపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో నెలకొన్న విభేదాలు రోజు రోజుకు తారస్థాయిలో చేరుకుంటున్నాయి.